ఇటీవల కాలంలో రైలు ప్రమాదాలు పెరుగుతోంది. దేశంలో రైల్వే శాఖ పట్టాలు తప్పుతోంది. ప్రయాణికుల భద్రత ప్రమాదంలోకి నెడుతోంది. గత 7 నెలల కాలంలో దేశంలో ఏకంగా 19 రైలు ప్రమాద ఘటనలు చోటు చేసుకున్నాయి. ఒక్క జులైలోనే 4 రైళ్లు పట్టాలు తప్పాయి. ట్రాక్ల నిర్వహణ సక్రమంగా లేకపోవడం, నిర్వహణ లోపాలు, పాతకాలం నాటి సిగ్నలింగ్ వ్యవస్థలు, వాతావరణంలో మార్పులు తదితర కారణాల వల్ల రైలు ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయని అంతా ప్రభుత్వాన్ని నిందించడం సరికాదు అని రైల్వే అధికారులు సూచించారు. అయితే వీటన్నింటికి గల కారణాలను పరిశీలిస్తే కొందరు కావాలనే గుర్తు తెలియని వ్యక్తులు చేస్తున్న చేష్టలకు నిదర్శనమే ఈ వీడియో అంటున్నారు. రైళ్ల పట్టాలపై రాళ్లను అమర్చి పట్టాలు తప్పిస్తున్నారు. నిజ నిజాలు తెలుసుకోకుండా ప్రభుత్వాన్ని నిందించడం సరికాదన్నారు. ఇలాంటి చర్యలకు పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని కోరారు.